హలో యూట్యూబ్ దోస్తులు, welcome back to our channel Suma vlog 8587 అండి. ముందుగా ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకునే వాళ్ళందరికీ శుభాకాంక్షలు అండి.
అందరూ వస్తుంది.
టైం నాకు ఆల్రెడీ.
అందరూ వస్తారులే, అందరూ వస్తారులే.
నవ్వండి అందరూ.
ఇక్కడైతే స్వాములతో అయితే ఫోటోలు దిగడం అయితే జరుగుతుందండి. ఇంకా అందరు స్వాములు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో అయితే ఫోటోలు దిగుతున్నారు. ఇంకా మేము కూడా అలాగే కొన్ని వీడియోస్ ఫిక్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మా స్వాములు వాళ్ళు నిలబెట్టేసి ఇంకా ఫోటోలు అయితే దిగుతున్నారు. పిల్లలు, పెద్దలు అందరూ ఎవరికి కావాల్సిన రీతిలో వాళ్ళు దిగుతున్నారండి. ఇంకా నెక్స్ట్ స్వాములే టిఫిన్ తెచ్చారు. ఇంకా ఇక్కడేమో మన అవ్య వీడియో కాల్ అయితే చేసింది. పాపం తను ఒక్కటే మిస్ అయిపోయింది కదా, సో మా మమ్మీ అందరిని చూపి అని చెప్పేస్తే నేను నవ్యకి వీడియో కాల్ అయితే చేశాను. ఇక్కడైతే మా మరదల్ని వీడియో తీయమంటే అసలు పాపం తన వల్ల కావట్లేదు. ఎలా తీయాలి ఏంటని
ఇటు చూడండి, అందరూ ఎటేటో చూస్తున్నారు ఏంది? వీడియో కూడా తెస్తున్నా. అందరు ముందు పెట్టుకోండి చేతులు. దింపా, వీడియో కూడా తీసా. ఉండు, అక్కడ మాట్లాడుతున్నాడు. అమ్మ, అమ్మక్కని పిలవండి. అమ్ముని, అమ్మ ఇట్రా, వర్షుని పిలు.
ఇక్కడ మా చిన్న తమ్ముడు గ్రూప్ ఫోటో తీద్దామని చెప్పేసి అందరిని గ్యాదర్ అయితే చేశాడు. సో ఒక్కొక్కళ్ళని తీసుకొని వస్తుంటే ఒక్కొక్కళ్ళు మిస్ అవుతున్నారు. ఈ లోపు నేను వీడియో తీసుకుంటానని చెప్పేసి వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే టిఫిన్లు అయితే ఆర్డర్లు పెట్టున్నారండి, నైటే ఇచ్చారంట. సో ఇంకా అందరూ టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా టిఫిన్ వచ్చేసిన తర్వాత టిఫిన్ చేసేసి ఇంకా అందరూ అయితే స్టార్ట్ అవుతారు స్వాములు. ఇంకా స్వాములు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా స్కూల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. మరి కుదురుద్దో కుదరదో. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే వచ్చేసిందండి. ఇంకా అందరు టిఫిన్లు అయితే చేసేసి ఇంకా స్టార్ట్ అవుదాం అనుకుంటున్నారు. ఈ లోపు అయితే వర్షం అయితే పడుతుంది. సో ఇంకా వన్ బై వన్ టిఫిన్లు అయితే ఇంకా స్వాములే వడ్డిస్తున్నారు. 2 ఇడ్లీ, 2 వడ, 2 బోండా అయితే వడ్డించారు. సో మార్నింగ్ టిఫిన్ అయితే ఇలా అయిపోయింది. ఇక స్వాములు కూడా తినేసి ఇంకా స్టార్ట్ అవుతారు.
అట్టిచ్చింది ఎత్తుకొని పోవచ్చా? అట్టిచ్చింది అమ్ములు గొంతు పట్టుకుందండి తెస్తాను.
వడ కావాలేమో.
ఇంక ఇక్కడైతే అందరూ టిఫిన్లు అయితే అయిపోయినాయండి. ఇంకా వెహికల్ వస్తే ఇంకా స్వాములు అయితే స్టార్ట్ అవుతారు. ఇక్కడ మా చెల్లి వాళ్ళు అయితే ఊరు వెళ్ళి మొత్తం అయితే స్వాములకు కావాల్సిన టిఫిన్ అవన్నీ స్నాక్స్ నైట్ చేసాం కదా అవన్నీ తెచ్చారు. ఇంకా ఇక్కడ పెట్టారు. ఇక్కడ మేము ఉన్నాము. ఇంకా స్వాములు విరుముళ్ళు ఎత్తుకొని ఇంకా స్టార్ట్ అవుతున్నారు. వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఇంకా అవన్నీ కారు పైన కట్టేసి ఇంకా వాళ్ళైతే స్టార్ట్ అవుతారు. ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంకా మేమందరం కూడా బయలుదేరాలి కదా, సో అందుకని చెప్పేసి తొందరగా అయితే ఇంటికి వచ్చేసాను. నేను ఎంత ఎర్లీగా వెళ్దాం అనుకున్నాను, అయినా కానీ ఆఫ్టర్నూన్ అయితే పట్టిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే నేను స్కూల్కి వెళ్ళాను.
చాయ్ చాయ్ కప్పు కాఫీ 5 రూపీస్.
ఇక్కడ చిన్న చెల్లెలు అయితే టీ అయితే అందిస్తుంది అందరికీ.
ఇప్పుడు నెత్తిన పోసి.
ఇంకా సో టీ తాగేసి టిఫిన్ చేద్దాము అనుకున్నాం కదా, అక్కడ గుడి దగ్గర అయితే అయిపోయింది. ఇంక ఇంటి దగ్గర టిఫిన్ చేద్దాము వచ్చిన తర్వాత అనుకున్నాం కదా, అవన్నీ మిగిలిపోతాయని చెప్పేసి మధ్యాహ్నం లంచ్కి అయితే అందరం బాక్సులకి అయితే సర్దేసుకున్నాము. స్కూల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత తిందాంలే. ఇంక ఇక్కడైతే చిన్న చెల్లి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఊరు వెళ్తున్నారు. ఇంక ఈ బుడ్డిదానికి ఊరికి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు.
బాయ్. మళ్ళీ ఎప్పుడు కదే కలిసేది.
మేము కూడా వెళ్ళిపోతామమ్మా అని చెప్పిన తర్వాత కూడా వినలేదు, తనకు ఉండాలని. ఇంకా చిన్న చెల్లి, చిన్న తమ్ముడు, పాప అయితే స్టార్ట్ అయిపోయారు.
ఫోన్ చేయండి, నువ్వు జాగ్రత్త.
ఇక నెక్స్ట్ వీళ్ళు వెళ్ళంగానే ఇంకా నెక్స్ట్ మా తమ్ముడు, మా మరదలు వీళ్ళు కూడా స్టార్ట్ అయిపోయారు. ఇంకా మా పెద్ద తమ్ముడు, అమ్మ, నెక్స్ట్ నేను వెళ్ళిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా నాది బస్సు కదా, బస్సు ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్ళిపోవాలి. మా బుడ్డోడికి బాయ్, బుడ్డోడైతే బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నారు.
ఇంకా మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమోనండి. ఇంకా ఫ్యామిలీతో ఉంటే ఆ సరదానే వేరు. ఇంకా నెక్స్ట్ నాకు కూడా బస్సు వచ్చేసింది. సో నేను కూడా బస్సు అయితే ఎక్కేసాను. ఇంకా అమ్మ తమ్ముడు అయితే ఉన్నారు, పిన్ని. ఇంకా పిన్ని పక్కనే ఊరు. ఇంకా తను సాయంత్రం దాకా ఉండేసి సాయంత్రం వెళ్ళిపోతారు తను కూడా. ఇంకా నేనైతే స్కూల్కి డైరెక్ట్ వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. కరెక్ట్గా 12 నేను ఎక్కింది బస్సు. 12 o'clock అంటే 1 అవర్ జర్నీ, సేమ్ 1కి వెళ్ళిపోతాను. ఇంకా డైరెక్ట్ నేను స్కూల్కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఇంటికి వెళ్ళేసి వెళ్ళాలంటే మళ్ళీ టైం అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను డైరెక్ట్ స్కూల్కి అయితే వెళ్ళిపోయాను. ఫ్యామిలీతో ఉండడం అనేది చాలా సరదాగా ఉంటుందండి. ఇంకా అందరం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చేటప్పుడు అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలా మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. సో అయినా ఏం చేయలేం కదా, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే ఎప్పుడున్నా. ఇక్కడైతే ఇక హైవే పడింది కదా, సో టోల్ గేట్ కూడా పడిపోయిందండి. కందుకూరు టు పామూరు.
ఫ్రెండ్స్ అయితే వచ్చేసి లాస్ట్కి అయితే రీచ్ అయిపోయాను. ఇక మా చెల్లి పెట్టిన పులిహోర అయితే తెచ్చుకున్నానండి. ఇంక ఇంటికి వెళ్ళి కానీ తినే టైం లేదు. సో స్కూల్లోకి వచ్చి తినడం అయితే జరిగింది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండింగ్ అవుతుందండి. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.
ముందుగా మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ప్లీజ్ వాచింగ్ చేయండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియో ఏంటంటే మ్యాథ్స్ డే ఉంది కదా స్కూల్లో, సో ఆ వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, సీ you.